సిద్దిపేట జిల్లా gajwel ప్రభుత్వ దవాఖానాలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ బుధవారం 5వ సంవత్సరం 9వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఉపాధ్యక్షులు doctor Kumaraswamy, lion Parameswarachari, lion Gudala Radhakrishna, lion Mallesham Goud మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయటం జరిగిందని, అందులో భాగంగా తిరుమలాపూర్ శ్యామ్ ప్రసాద్ శర్మ కుమారుడు శాస్త్రుల చిద్విలాస శర్మ జన్మదినం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అల్పాహారంతో పాటు అరటి పండ్లు, బ్రెడ్, పులిహోర పంపిణీ చేసి అనంతరం నిరుపేదలకు వస్త్రాలను పంపిణీ చేయటం జరిగిందని, నిరుపేదల సమక్షంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న శాస్త్రుల చిద్విలాస శర్మకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజేశ్వర శర్మ, శ్యామ్ సుందర్ శర్మ, రామేశ్వర శర్మ, రిషికేశ్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మధ్య చిద్విలాసుడు పేరులోనే కాదు, చిద్విలాసంగా మా అందరికీ మాతో బర్త్డే చేసుకోవడం చాలా సంతోషదాయకం. వారి బర్త్డేను ఇలా అందరితో కలుపుకొని చేయడం చాలా సంతోషం. Thank you, thank you very much అయ్యగారు.
ఈరోజు మరి శాస్త్రుల చిద్విలాస్ పంతులు గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ ప్రభుత్వ మాతా శిశు హాస్పిటల్లో అల్పాహారం అందిస్తూ ఉన్నారు. మరి వారి కుటుంబీకులు అందరూ కూడా రావడం చాలా ఆనందదాయకం. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా వారికి. సో వారు గతంలో కూడా మరి వారి జన్మదినం అయినప్పుడు శాస్త్రుల మరి రాజేశ్వర శర్మ గారి జన్మదిన సందర్భంగా కూడా గతంలో 2-3 సార్లు కూడా ఇలాగే మరి అల్పాహారం అందించడం జరిగింది. సో ఇలాగే వాళ్ళు మరి భవిష్యత్తులో కూడా చాలా చక్కగా ఇలాగే మరి సేవా కార్యక్రమంలో పాల్గొని వారు దైనందిన జీవితంలో మరి అటు ఆధ్యాత్మికంలో ఇటు సేవారంగంలో కూడా చాలా చక్కగా మీరు చేస్తున్నటువంటి మేము మా లయన్స్ క్లబ్ పక్షాన ప్రత్యేకంగా మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాగే మీరు కూడా ప్రతి సేవాకార్యక్రమంలో పాల్గొని మా లయన్స్ క్లబ్ అందరూ కూడా ఆశీర్వాదం తెలియాలి.
గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్ వద్ద వారు ఎక్కడనో దేవాలయాల్లో ఎక్కడనో చేసుకునే పుట్టినరోజు వేడుకలు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సమక్షంలో ఈరోజు ఈ మాతా శిశు ఆరోగ్య కేంద్రం gajwel వద్ద చేసుకోవడం చాలా సంతోషం. మా లయన్స్ క్లబ్కి గర్వకారణం. వాళ్ళ తండ్రి గారిది రాజేశ్వర శర్మ గారిది కూడా, వాళ్ళ రామ్ పంతులు గారి కొడుకుది కూడా ఇక్కడనే చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి పేదల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మా లయన్స్ క్లబ్కి ఒక బిందువు లాంటిది. వాళ్ళు ఏ ప్రోగ్రాం
नमः। हरिः ॐ। आशास्तेयं यजमानोऽसौ आयुराशास्ते सुप्रजास्त्वमाशास्ते सजातवनस्यामाशास्ते उत्तरान् देवयज्यामाशास्ते भूयो हविष्करणमाशास्ते दिव्यन्तामाशास्ते विश्वं प्रियमाशास्ते यदनेन हविषाशास्ते तदस्यात् तदृद्यात् तदस्मै देवारासन्तां तदग्निर्देव।
ఆ భగవంతుడు వైద్యో నారాయణో హరి అంటే విష్ణుమూర్తి ఆ వైద్యుడు డాక్టర్. అటువంటి యొక్క మా చిద్విలాస్ అంటే ఎప్పటికీ నవ్వేటువంటి వాడు. వెంకటేశ్వర స్వామి పేర్లలో అదొక పేరు చిద్విలాస శ్రీనివాస అనేటువంటి ఒక ఋషికేశుడు, చిద్విలాసుడు, శ్రీనికేశుడు, మా ముగ్గురు మన్మలు. అటువంటి యొక్క ఈ చిద్విలాస యొక్క జన్మదినోత్సవంలో ఇటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం జరగడం మా అందరికీ కూడా సంతోషం. ప్రజలందరూ కూడా సంతోషపడి ఆయుర ఆరోగ్యాలను మేము ఇచ్చినట్టు ఆ భగవంతుడు వాళ్ళని కూడా రక్షించాలి.